ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని శిల్పానగర్లో ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ నూతన కార్యాలయం శిల్పానగర్లో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుక ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక మాట్లాడుతూ ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలు చేపడతామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకటించడం నాకు చాలా ఆనందంగా ఉందని, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆశీస్సులతో ప్రజలు అభిమానంతో ప్రచార కార్యక్రమం మొదలు పెట్టబోతున్నామని, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని, గత 5 సంవత్సరాలుగా జగనన్న ఇస్తున్నటువంటి నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారని, ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు ద్వారా విద్య కానీ వైద్యం కానీ రైతుల కోసం రైతు భరోసా, మహిళల కోసం వైఎస్ఆర్ ఆసరా పథకాల ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొంది వారే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు ఆ ధైర్యాన్ని నమ్మకం ఇచ్చాడని కొనియాడారు. ఇక ఈ రోజు నుంచి ప్రజల దగ్గరకు క్యాంపెయిన్గా వెళ్లాలని, ప్రజలకు సుపరిపాలన కావాలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని, మళ్లీ జగనన్న ప్రభుత్వం వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఇక ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బుట్టా రేణుకమ్మను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఇక ఈసారి 2024 ఎన్నికల్లో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బుట్టా రేణుకమ్మను 40,000 మెజారిటీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నీలకంఠం, ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఇంకా కార్యక్రమాలు అనేవి మొదలు పెట్టబోతున్నాము. ఇంకా ఎలక్షన్స్కి ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అప్పచెప్పడం జరిగింది. అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల అభిమానంతో చక్కగా క్యాంపెయినింగ్ చేయగలుగుతానని, మరి వారి అందరికీ కూడా ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో గర్వంగా, ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్లేందుకు మాకు జగనన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు. గత 5 సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవాడికి అందాయి. ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు.
ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద విద్య కానివ్వండి, అలాగే వైద్యం కానివ్వండి, అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, మహిళల కోసం ఆసరా కానివ్వండి, ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే. మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు, ఆ నమ్మకాన్ని ఇచ్చాడు. అన్న ఇచ్చిన నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము. ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి సుపరిపాలన కావాలి అంటే మరి జగనన్ననే గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి, మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం, మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది, పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్నని ఒక అన్న ఇచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయినింగ్కి ముందుకు వెళ్తాము. ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే జగనన్న చెన్నకేశవరెడ్డి గారి తనయుడు జగనన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను. వారి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని, ఇంకా అన్న పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగనన్నను నాకు తోడుగా పంపిస్తానని. మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం, ఒక ఆశతో ఉన్నాము. సో ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
బుట్టా రేణుకమ్మ గారిని మన ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సీఎం గారు కూడా బుట్టా రేణుకమ్మ గారికి సపోర్ట్ చేసి తప్పక వైఎస్ఆర్ పార్టీ నాడు గెలిపించాలని సీఎం గారు ఆదేశం చేయడం జరిగింది. నేను కానీ నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి కానీ బుట్టా రేణుకమ్మ గారితో బాగా కోఆపరేట్ చేసి ఆమె విజయానికి గట్టిగా కృషి చేస్తాము, తప్పక ఆమెను గెలిపిస్తామని కూడా నేను భావిస్తున్నా. ఈ ఎలక్షన్స్లో ప్రతి గ్రామంలో కూడా మన వైఎస్ఆర్ నాయకులు, తర్వాత వైఎస్ఆర్ గారి ప్రేమ సంక్షేమ పథకాల మీద ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందరు కూడా మొదటి నుండి కూడా ఇది వైఎస్ఆర్ అభిమానంతో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. మన ఎమ్మెల్యే పట్టణంలో కూడా ఇవాళ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఉన్నాయి, కానీ ఇవాళ ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ జగనన్న గారి ఓట్లుగా మారిపోయినాయి. ఎందుకంటే సంక్షేమ పథకాలు పొందడం జరిగింది వాళ్ళు.
దీనికి దృష్టాంతం ఏమంటే, మొన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు 31 సీట్లలో గెలవడము, వాళ్ళు మెజారిటీ అంతా కలిపితే, కౌన్సిలర్ల మెజారిటీ అంతా కలిపితే వైఎస్ఆర్ పార్టీకి దాదాపు 12,000 ఓట్ల మెజారిటీ ఎమ్మెల్యే టౌన్లో రావడం జరిగింది. దానివల్ల ఈతూరి అత్యధిక మెజార్టీతో కనీసం 40,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడ బుట్టారేణుకమ్మ గారిని వైఎస్ఆర్ అభ్యర్థిగా తప్పకుండా గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని మనం చేస్తాం.